జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని ఎప్పుడైనా విన్నారా? కథ చెప్తాను వినండి. పూర్వం అడవిలో ఇల్వలుడు, వాతాపి అనే ఇద్దరు రాక్షస సోదరులు ఉండేవారు. వారు అడవి నుండి వెళ్లే బాటసారులను చాలా విచిత్రంగా చంపి తినేవారు. ముందు ఇల్వలుడు బ్రాహ్మణ వేషం ధరించి బాటసారులను తన ఇంటికి ఆహ్వానించేవాడు. ఆ తరువాత వారికి భోజనం వడ్డిస్తానని చెప్పి వంటగదిలోకి వెళ్ళి వాతాపిని చంపి ఆ మాంసంతో వంటలు చేసి పెట్టేవాడు. ఆ బాటసారులు భోజనం అయ్యాక పైకి లేవబోయే సమయానికి వాతాపి, ఓ వాతాపి, త్వరగా బయటకు రా అని పిలిచేవాడు. అప్పుడు వాతాపి వారి పొట్టలను చీల్చుకుంటూ వచ్చేవాడు. దానితో బాటసారులు పొట్ట పగిలి చనిపోయేవారు. చనిపోయిన బాటసారుల మాంసాన్ని ఇద్దరూ తినేవారు. ఇదంతా విన్న అగస్త్యముని వారి పని చెప్పాలని వారు ఉండే ప్రదేశానికి వెళ్తాడు. అప్పుడు ఇల్వలుడు యథావిధిగా బ్రాహ్మణ వేషంలో అగస్త్యమునిని భోజనానికి ఆహ్వానిస్తాడు. వాతాపిని చంపి వండిన పదార్థాలతో భోజనం పెడతాడు. అవి తిన్నాక అగస్త్యముని జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని అంటాడు. ఆ మాటలు విన్న ఇల్వలుడు కంగారుపడి వాతాపి, ఓ వాతాపి, త్వరగా బయటికి రా అని పిలుస్తాడు. అప్పుడు అగస్త్యముని ఎవరిని రమ్మంటున్నావు? ఒకవేళ నీ తమ్ముడు వాతాపిని అయితే తాను ఎప్పుడో నా పొట్టలో జీర్ణమైపోయాడు అని అంటాడు. ఇది విన్న ఇల్వలుడు ముని కాళ్ళ మీద పడి క్షమాపణ కోరి ఇంకెప్పుడూ ఇలాంటి పాపం చేయనని ప్రాధేయపడతాడు.
మీకు స్టోరీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.